కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని టీడీపీ సీనియర్ నాయకులు తుగ్గలి నాగేంద్ర కోరారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో మంగళవారం జరిగిన కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు పుట్టినరోజు వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ, సోమిశెట్టి వెంకటేశ్వర్లు నిరాడంబరులని, తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఆయన అహర్నిశలు కృషి చేశారని గుర్తు చేశారు. ఇలాంటి మహోన్నత వ్యక్తులు ఉన్నంతకాలం టీడీపీ పార్టీ అభివృద్ధికి డోకా ఉండదని ఆయన తెలిపారు. సోమిశెట్టి వెంకటేశ్వర్లకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ కోసం నిరంతరం శ్రమించే ఇలాంటి వ్యక్తులకు మరిన్ని ఉన్నత పదవులు రావాలని ఆశిద్దామన్నారు. అనంతరం ఆయన టీడీపీ కార్యాలయం వద్ద విలేకరులతో మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ఖచ్చితంగా మా అధినాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తారని టీడీపీ సీనియర్ నాయకులు తుగ్గలి నాగేంద్ర పేర్కొన్నారు. వచ్చే జూన్ నెలలో సూపర్ సిక్స్లో రెండు పథకాలను ప్రజల్లోకి తీసుకొచ్చి పూర్తిగా అమలు చేస్తారని ఆయన తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తానని ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు అని టీడీపీ సీనియర్ నాయకులు తుగ్గలి నాగేంద్ర తెలియజేశారు. రాష్ట్ర ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ సంక్షేమ పథకాలను అన్నిటినీ ఖచ్చితంగా నెరవేరుస్తామని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నారని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే రాష్ట్ర అభివృద్ధి మరింత వేగాన్ని పుంజుకుంటుందని ఆయన తెలిపారు.
పెద్దలు గౌరవనీయులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయనకు విశేషంగా చెప్పడం తెలియ తెలియజేయడం జరిగింది. మరి సోమిశెట్టి గారు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసి మరి జిల్లాలోనే మరి మంచి పేరు సంపాదించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం ఆ భగవంతుడు మంచి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుడు కోరుకుంటూ, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించి అందరికీ, ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తారా, ఎప్పుడు మాకు ఇస్తారా అనేటువంటి ఎదురు చూపులతో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. దానికి అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారు మొన్ననే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఏది ఏమైనా కూడా సంక్షేమ కార్యక్రమాలు చూస్తా
తప్పకుండా నేను ఏదైతే ఎన్నికలో వాగ్దానాలు చేశానో, ఏవైతే హామీ ఇచ్చానో అవన్నీ నెరవేరుస్తానని చెప్పేసి మరి జూన్లో కూడా మే జూన్ లో రెండు పథకాలు కూడా సూపర్ సిక్స్ లో భాగంగా రెండు పథకాలు కూడా అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అన్ని క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ రెండు పథకాలు కూడా అమలు చేస్తున్నందుకు ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పునర పునరంకితం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకొకరు లేరని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జై హింద్, జై చంద్రబాబు.